శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. గత 10 సంవత్సరాలుగా thularasi వారి జాతకులు ఈ యొక్క ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నారు. ఈ యొక్క నవంబర్ మాసంలో చివరికి జరిగేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఇప్పుడే తెలుసుకోండి, లేకుంటే ప్రమాదంలో పడిపోతారు. అసలు ఆ ద్రోహి ఎవరు, ఏం చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, ఈ యొక్క నవంబర్ మాసంలో చివరిలో మీకు జరగబోయేది ఏమిటి, ఇలా ప్రతి ఒక్కటి కూడా సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారికి ఈ యొక్క నవంబర్ మాసంలో చివరిలో ఎటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి, వాళ్లతో ఎటువంటి మనుషులు అనేవారు చెయ్యి కలపబోతున్నారు. అలాగే ఈ రాశి జాతకులకు 10 సంవత్సరాల నుంచి కూడా ఒకరితో ఇబ్బంది ఉంది. ఈ యొక్క ద్రోహిని వీరు గుర్తించక మళ్లీ మళ్లీ అదే మనుషుల మీద ట్రస్ట్ అనేది పెట్టుకుని వాళ్లతోనే వీళ్ల విషయాలు అన్నీ కూడా చెప్పి వీళ్ళు స్వయానా చేసే కష్టానికి ఫలితం దక్కకుండా చేసుకుంటున్నారు. అయితే ఆ ద్రోహి ఎవరో ఇప్పుడు తెలుసుకుందాము. మీ జీవితంలో ఈ పేరు కలిగినటువంటి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వీళ్ళు అతి పెద్ద శత్రువు అన్నమాట. వీళ్ళు ఎవరు, వీళ్ల నుండి మీకు ఎటువంటి హాని కలుగుతుంది, దీనికి మీరు ఎటువంటి పరిష్కారం అనేది చేసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్ గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ నవంబర్ మాసం చివరిలో మీ యొక్క లైఫ్ అనేది ఇప్పటి వరకు కూడా ఎలా ఉన్నదో ఇప్పటి నుంచి కూడాను మార్పుదల జరగబోతుంది. వీళ్ళు ఇప్పటిదాకా ఎంతో సంపాదన అనేది చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, thularasi వారి జాతకులకు నవంబర్ మాసం చివరిలో మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. మీరు ఇప్పటిదాకా ఎంతో సంపాదన అనేది చేస్తూనే ఉన్నారు. ఒక చేతితో డబ్బులు వస్తుంటే మరొక చేతితో ఆ యొక్క డబ్బులు అనేవి పోతూనే ఉన్నాయి, ఖర్చు అయిపోతూనే ఉన్నాయి. అది ఏదో ఒక రూపంలో కావచ్చు, ఒక అనారోగ్య సమస్య కావచ్చు, బిజినెస్ లో పెట్టిన పెట్టుబడి కావచ్చు. ఇక్కడ నుండి మనం పెట్టిన డబ్బులకు మనకు రెట్టింపు డబ్బులు వస్తాయి అని అనుకుని మీరు పెట్టేటప్పుడు మూలాన అవి మనకి రివర్స్ కొట్టి ఆ డబ్బులు రాకపోవడం, ఇలా ఏదో ఒక విధంలో మీరు ఇంకొక పక్క కష్టపడుతూనే ఉన్నారు, సంపాదిస్తూనే ఉన్నారు. కానీ ఆ డబ్బులు అనేవి ఈ విధంగా పోతూనే ఉన్నాయి.
కానీ ఇక్కడి నుంచి మీకు లైఫ్ అనేది మారబోతుంది. మీరు సంపాదించే డబ్బు మీతో పాటు ఉండడమే కాకుండా స్థిరంగా ఉండిపోతుంది. మీకు అనవసరమైన ఖర్చులు అనేవి రావు. అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది. మీ ఇంట్లో స్థిరంగా డబ్బు అనేది రాబోతూ ఉన్నది. ఇక ఇక్కడి నుంచి మీకు చెప్పాలి అంటే గనక మీరు చాలా తొందరగా వేరే వాళ్ళ మాటలు నమ్మేస్తుంటారు. వాళ్ళు కాస్త ఆప్యాయంగా, కాస్త నమ్మకంగా, కాస్త బాధపడుతూ ఏదైనా విషయం మీతో షేర్ చేసుకుంటే మాత్రం మీరు వెంటనే దానికోసం అంగీకరిస్తారు. వాళ్ళ మాటల్లో పడిపోతూ ఉంటారు. ఈ విషయం మీ శత్రువులకు కూడా బాగా తెలుసు. వీడితో మనం కాస్త మంచిగా మాట్లాడితే చాలురా, వీడు మనకి అనుకూలంగా మాట్లాడతాడు, ముందైతే కాదు కాదు అంటాడు, కానీ ఆ తర్వాత మనకి అనుకూలంగా ఉండేటట్లుగానే తను మనతో వ్యవహరిస్తాడు. కాబట్టి వాళ్ళు దీనిని మంచిగా క్యాష్ అనేది చేసుకుంటున్నారు. సో మీరు మాత్రం మళ్ళీ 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 మోసపోతూనే ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే గనక, ఊరికినే అందరి జనాల్లో ఉన్నప్పుడు మాటలు ఏమాత్రం మాట్లాడవద్దు. ఎవడు నటిస్తున్నాడు, ఎవడు మోసం చేస్తున్నాడు, ఎవరు నిజంగానే మీకు హెల్ప్ చేస్తున్నాడు, హెల్ప్ చేయాలని అనుకుంటున్నాడు, వీటిని గమనించుకోవాలి. ప్రతి ఒక్కడి మీద గుడ్డిగా నమ్మకం పెట్టుకోవడం మానేయాలి. అసలు ఎంతవరకు ఇందులో వాస్తవం ఉంది అనేది తెలియాలి అంటే సింపుల్ గా చెప్పాలి అని అంటే అవతల వారి ఫీలింగ్స్ లో మీరు ఫీలింగ్ తెచ్చుకుని దాంట్లో మీరు పడిపోకూడదు. మీరు వాస్తవం ఏంటి, అలాగే నిజంగానే వీడికి నా సహాయం అవసరమా, లేదంటే వీడు చెప్పేది అంతా అబద్ధమా, దీన్ని గమనించుకుంటే మీ యొక్క లైఫ్ లో మీరు చాలా కష్టాలకి దూరం అవుతారు. అవునండి, మీరు ఎక్కువగా కష్టాలు రావడానికి కారణం మీ యొక్క ఈ అతి స్వభావమే, అతి మంచితనం ఎక్కువగా ఉండడం, మీలో ఉన్న సెంటిమెంటల్ ఫీలింగ్ ఏదైతే ఉందో దాని మూలానే ఎక్కువగా మీరు సఫర్ అవుతున్నారు. కాబట్టి ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. ఇక ఇక్కడి నుంచి మీ లైఫ్ మారిపోతుంది. ఏంటి అని అంటారా? ఎందుకు అని అంటే మీ యొక్క లైఫ్ లో ఇప్పుడు మంగళ గ్రహం అనే వ్యక్తి ఏదైతే ఉందో అది ఎక్కువగా హల్చల్ చేయబోతుంది. తను మీ లైఫ్ లోకి ఈ గ్రహం మారడం మూలన మంచి గుడ్ న్యూసెస్ అనేవి వస్తాయి. మీకు ఆగిపోయిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు వచ్చేస్తుంది. ఇప్పటిదాకా మీకున్న చిరాకు చికాకు ఏమైతే ఉన్నాయో అవన్నీ తగ్గిపోతాయి. ఇక మీరు మంచిగా స్టేబుల్ అనేది అవుతారు. మీ ఫ్యామిలీ లైఫ్ లో మీ తల్లిదండ్రులతో కావచ్చు, మీకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవి కూడా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటే సరిపోతుంది. ఇక అలాగే మీ భార్య పిల్లలకు కూడా సంబంధించిన మీ రిలేషన్ ఏదైతే ఉందో అది మంచిగా మెరుగు అనేది అవుతుంది. భార్యతో కూర్చొని కాస్తంత సేపు సరదాగా టైం స్పెండ్ చేస్తే చాలు, ఇప్పటి వరకు ఉన్న ఎటువంటి మనస్పర్ధలు అయినా అన్నీ తీరిపోతాయి. ఇక బిజినెస్ రూపంలోకి వస్తే మాత్రము నవంబర్ మాసం చివరిలో మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవకాశాలు కొన్ని వస్తాయి. కానీ అన్నింటినీ నమ్మకుండా కొన్నింటి మీద జాగ్రత్త పడుతూ పెట్టుబడి పెట్టి మీరు కానీ బిజినెస్ చేసుకుంటే ఇక ఇక్కడి నుంచి మీకు మంచిగా కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
ఇప్పటి వరకు ఆగిపోయిన మీ యొక్క బిజినెస్ ఏదైతే ఉందో అది మంచిగా పికప్ అనేది అవుతుంది. అది వరకు లాగా మంచిగానే మీకు ఒక హైప్ లోకి మీ యొక్క బిజినెస్ అనేది వెళ్ళి మీకు మంచి పెట్టిన పెట్టుబడి కన్నా కూడాను రెట్టింపు ఆదాయం అనేది కలిగే సమయము ఇది అని చెప్పాలి. దానికి తోడు ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక ఫ్రెండ్స్, మీరు అతి పెద్దగా జాగ్రత్త పడాల్సిన ఒక పెద్ద విషయం ఉంది. ఆ యొక్క విషయం ఏమిటి అంటే గనక ఒంటరిగా ఎప్పుడు ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడాను మీతో పాటుగా మంచిగా మీ మేలు కోరుకునే నమ్మకస్తులను పెట్టుకుని ఉన్న వాళ్లతోనే బయటకు వెళ్లడం అనేది చేసుకోండి. ఇక రెండవది వచ్చేసరికి మీరు ఎవరిని పడితే వారిని గుడ్డిగా అస్సలు నమ్మొద్దు. మీరు చేయబోయే పనులు ఏమైతే ఉన్నాయో అవి వేరే వాళ్లతో వెంటనే మీరు డిస్కస్ అనేది చెయ్యొద్దు. అతి బాగా నమ్మకస్తులతో తప్ప మీరు ఎవరితో డిస్కస్ చేయొద్దు. ఇక మీ జీవితంలో మంచిగా ఉంటూ మీ పక్కనే ఉంటూ ఈ మనిషి ఎవరైతే ఉన్నారో తను మీ వెనకాల గొయ్యి అనేది తెరుస్తుంది. ఏంటి అని అంటారా? అవునండి, మీతో మాత్రం చాలా మంచిగా ఉంటుంది. తేనె పూసినట్లుగా తీయగా మాట్లాడుతుంటారు. కానీ మీరు చేసే పనులు, మీరు చేసి తీసుకునే అడుగు ఏదైతే అడుగు పెట్టబోతూ ఉన్నారో అవన్నీ మీ దగ్గర ఉండి తెలుసుకుంటారు. దానికి అడ్డుకట్ట అనేది వేస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా వారు ఇదే చేస్తున్నారు. కానీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. మీరు ఇక అతి జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్ అనే పేరు కలిగిన ఆడ మనిషి అయినా మగ మనిషి అయినా సరే మీ యొక్క జీవితంలో ఉంటే గమనించండి, తస్మాత్ జాగ్రత్త. వీరు మీ జీవితంలో రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బాగా క్లోజ్ గా ఉన్న కొలీగ్స్ కావచ్చు, మీ జీవితంలో ఈ పేరు కలిగిన వారు ఎవరు ఉన్నారో వాళ్ళు మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితం ఏ విధంగా మారిపోయింది, అలాగే మీకు సంతోషం అనేది వచ్చిందా, కష్టాలు అనేవి వచ్చాయా, ఇలా అన్నింటినీ గమనించుకోండి. గమనించుకున్న తర్వాత ఆ పేరు కలిగిన మనుషుల్ని మీ నుండి కట్ చేసేయండి. వాళ్లకు ఎటువంటి మాటలు చెప్పొద్దు. వాళ్ళ నుండి మీరు దూరం వహించండి. ఎక్కువగా వాళ్లతో ఏమీ షేర్ చేసుకోవద్దు. ఇలా చేస్తే గనక చాలా వరకు మీకు ఆపద తగ్గుతుంది. ఇక దీనికి పరిహారం ఏం చెయ్యాలి అంటే గనక ఏదేని అమావాస్య నాడు కానీ, లేదంటే గనక ఏదేని ఒక ఆదివారం నాడు కానీ చక్కగా సాయంత్రం పూట ఇంట్లో కూర్చుని ఒక నల్లటి గుడ్డ పైన కాళికా అమ్మవారు పటాన్ని పెట్టేసి అక్కడ ఒక నిమ్మకాయ కాస్త సింధూరం అనేది పెట్టేసుకోండి. మీ ఎవరైతే శత్రువు ఉన్నారో వాడి పేరు లేదా ఆమె పేరు చెప్పుకుని 108 రుద్రాక్ష మాలతో ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అదేంటి అని అంటే క్రీం క్రీం శత్రునాశాయ నమః. ఈ రకంగా మీరు 108 సార్లు జపించి దాని తర్వాత మరుసటి రోజు పొద్దున్నే ఆ నిమ్మకాయను కట్ చేసి పారే కాల్వలోనో నదిలోనో లేదంటే ఎవరు తిరగని ప్రాంతంలో పడేసేయండి. ఈ విధంగా చేస్తే శత్రునాశనం అనేది అయిపోతుంది. ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.